Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటిదనమాట. నిన్న మార్నింగ్ లేవగానే ఇంకా పిల్లలకైతే వంట చేసి పంపించేసాను అనమాట స్కూల్కి. పంపించేసి ఇంకా నేను కూడా కడుపు నిండా తినేసానండి ఫస్ట్ అయితే మాత్రం. ఇంకా పనులన్నీ పెట్టుకుంటే తిండి సరిగ్గా తినలేకపోతున్నాను. ఇంకా అందుకనేసి ఫస్ట్ బొరుగులన్నం అయితే చేశానన్నమాట పిల్లలకి టిఫిన్కి అయితే. అది కొద్దిగా ఉన్నిందనమాట, ఒక కప్పు నింది, నాకు సరిపోలేదు. ఇంకా అందుకనేసి మళ్ళీ రైస్ అయితే చేశానన్నమాట. అంటే మసాలా రైస్ లాగా చేశాను, టమోటాలు ఆనియన్స్ అవి వేసి చాలా సింపుల్గా అయితే చేశానన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుండింది. ఇంకా అదైతే మీతో షేర్ చేసుకోలేకపోయాను. కాకపోతే మార్నింగ్ అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి నేనే వీడియోస్ అయితే తీయట్లేదనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ స్కూల్ కదా, ఇంకా మా ఆయనకి చిరాకు వచ్చేస్తుంది నేను వీడియోస్ పెట్టుకుంటూ లేట్ అయిపోతూ ఉంటుంది కదా. ఒకవేళ వీడియోస్ లేకుండా లేట్ అయినా గమ్మున ఉంటాడేమో కానీ, ఒకవేళ నేను వీడియోస్ తీసుకుంటూ లేట్ అయిందంటే మాత్రం ఎక్కువగా అరుస్తాడనమాట. అందుకనేసి ఇంకా ఆయన చేత ఎందుకు అనవసరమైన తిట్లు అనేసి నేనైతే వీడియోస్ అయితే తీయట్లేదనమాట. నేను ఎప్పుడైతే ఆరోగ్యంగా బాగా పీస్ఫుల్గా ఉండి మార్నింగ్ పొద్దున్నే లేచి చేయగలను అప్పుడు నేనైతే వీడియోస్ అయితే షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. బలవంతంగా నేను ఏదో మీకు చూపించాలని చేసి చూపించి అవంతా చెయ్యాలని అయితే నాకు అనిపించట్లేదనమాట. ఎందుకంటే నేను ఎలా ఉంటానో అది మాత్రమే మీతో అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అదనమాట. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఇష్టపడే వాళ్ళే చూడండి అనమాట వీడియోస్. అంటే నన్ను ఇష్టపడే వాళ్ళే చూడటం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీరు చూస్తారనమాట. ఒక టైం అంటూ ఏమీ ఉండదు కదా, ఇష్టపడే వాళ్ళ కోసం ఎప్పుడూ వేచే ఉంటారనుకుంటా. నేనైతే మాత్రం నా మెంటాలిటీ అయితే అదే అనమాట. ఇప్పుడు నా వీడియోస్ ద్వారా నా మాటలైనా కావచ్చు, లేదా నేను చేసే పనులు కావచ్చు, కొంతమందికి నచ్చే ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు మాత్రమే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను పెట్టగానే వీడియోస్ అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది అనమాట. వీడియో అయితే మాత్రం అలా నేనైతే ఇంకా మార్నింగ్ కడుపు నిండా తినేసి పడుకునేసానండి. పడుకున్న తర్వాత ఒక గంట అట్లా నిద్రపోయాను. నిద్రపోయి ఇంకా 1 అవర్ అలా కొద్దిసేపు రిలాక్స్ అయిపోయాను అనమాట. రిలాక్స్ అయిపోయి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇంకా పడుకునే ముందైతే వేసాను. ఇంకా నేను 1 అవర్ పడుకున్నాను కదా, 2 అవర్స్ కల్లా బట్టలు అయిపోయాయి అనమాట. నేను పని అయితే మాత్రం ఇక్కడ 12:30కి స్టార్ట్ చేశాను. బట్టలు ఆరేయడం దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇంట్లో బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలు అయితే ఆరేసి ఇంట్లోకైతే వచ్చేసాను. పైన బట్టలు ఉన్నాయి కదా, అవి అయితే తీసి ఇక్కడ మడత పెడుతూ ఉన్నానండి. నిన్న వేసానమాట. అంటే పిల్లలకి యూనిఫామ్ కంపల్సరీ కావాలి కదా మార్నింగ్కి. ఇంకా వాళ్ళకి ఏంటంటే అన్నీ మా అమ్మ చూసుకుంటుంది, మాకు ఏది తక్కువైనా కూడా మా అమ్మే చూసుకుంటుంది అనే నమ్మకం అనమాట. బట్టల విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు, అంత నమ్మకం నా పైన. మా పిల్లలకైతే మాత్రం ఏది తక్కువైనా కూడా అమ్మ ముందే చూసి పెట్టేస్తుంది. సాక్సులు కానించి ప్రతీది అనమాట. మా పిల్లలకి అన్నీ నేనే చూసుకుంటాను, ప్రతీది దగ్గరుండి. ఆ నమ్మకంతో వాళ్ళు ఏమి చేసుకోరనమాట. చదువు వచ్చినారా స్కూల్ నుంచి, తిన్నారా, చదువుకున్నారా, పడుకున్నారా, అంతే, అంతవరకే. మరి మాకు బట్టలు ఉన్నాయా, సాక్సులు ఉన్నాయా, ఇవన్నీ ఏమి పట్టించుకోరనమాట. ఏనన్నా బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు కదా అంటే, లేదమ్మా అనేసి చెప్తూ ఉంటారనమాట. అసలు పట్టించుకోరు. ఒకవేళ రేపు బట్టలు మీకు లేదు అంటే ఏంది నాన్న పరిస్థితి అంటే, నువ్వు ఉన్నావు కదా, నువ్వు అన్నీ చేసి పెడతావు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట మా పిల్లలైతే మాత్రం. ఇంకా అలా నేనైతే నిన్న ఈవినింగ్ 6 గంటలకు వేసానండి ఆ బట్టలు. వేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే 8 కల్లా అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి మా పాపకి ఎందుకులే చెప్పడము, చెప్పినా కూడా తను మర్చిపోతుంది అనేసి. ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు యూనిట్ టెస్ట్ అయితే జరుగుతూ ఉన్నాయి పిల్లలకి. నేను ఇంకా ఆఫ్ చేసేసి రైస్ కూడా పెట్టేసి, రైస్ అయిపోయిన తర్వాత తినేయండి అని చెప్పేసి నేనైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నిన్న నైటు. వచ్చిన తర్వాత అది మా తమ్ముడి కూతురికి అయితే బాగాలేదనమాట. మా ఆయన మేనమామ వరుస అవుతాడు అనేసి ఇంకా తనకి సన్నల దండ అయితే వేసి నైట్ వచ్చి ఆరేసానండి ఆ బట్టలు అయితే. ఇంకా ఆ బట్టలు తీసేసి ఇప్పుడు మడతేస్తూ ఉన్నాను. బట్టల పని ఇంకా సామాన్ల పని అయిపోయిందంటే సగం పని అయిపోయినట్టు అనమాట. ఈ మధ్య అయితే రోజు సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంతకుముందు అయితే 2 డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎక్కువసేపు నించోవడం వల్ల కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ నొప్పులు ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువసేపు నిల్చొని సామాన్ క్లీన్ చేస్తే కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి కదా అనేసి ఏ రోజు సామాన్లు ఆ రోజు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ లేవగానే ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేయలేదండి. మామూలుగా పిల్లల్ని పంపించిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఎందుకు అంటే అసలు వాటరే రావటం లేదనమాట సరిగ్గా. నైట్ పూట అయితే మామూలుగా నైట్ పూట క్లీన్ చేసి పడుకుంటా ఉన్నాను. నైట్ అసలు వాటరే రావటం లేదు ఇంట్లో అయితే. సరేలే అని చెప్పేసి పిల్లలు వెళ్ళిన తర్వాత కానీ లేదా ఇంకా స్కూల్ నుంచి వస్తారు కదా ఈవినింగ్, అప్పుడు కానీ అయితే సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. బట్ ఈరోజు అయితే మాత్రం నేను సామాన్లు క్లీన్ చేయలేదన్నమాట, అట్లే పెట్టేశాను. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత సామాన్లు క్లీన్ చేసుకుందాంలే ఈవినింగు పిల్లలు వచ్చే టయానికి, ఇంకా క్యారీ బాక్సులు అవన్నీ తెచ్చేస్తారు కదా, ఒకేసారి క్లీన్ చేసుకుందాం అనేసి క్లీన్ చేయలేదన్నమాట. అలా ఇంకా బట్టలన్నీ మడతేసాను పైన ఆరేసినవి హాల్లో. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి బెడ్షీట్ అయితే మార్చేస్తూ ఉన్నాను అనమాట. 2 డేస్కి ఒకసారి అయితే మార్చేస్తూ ఉంటాను బెడ్షీట్లు. ఎందుకంటే వైట్ కదా ఇవి బెడ్షీట్లు, ఎక్కువగా మాసిపోతాయి అన్నమాట. ఒక 3 డేస్ 4 డేస్ అయినా కూడా మాసిపోతాయి. ఇంకా అసలే వాషింగ్ మిషన్లో వేసేది అసలు బట్ట అయితే కాయగుడ్డలాగా అయిపోతుంది అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే దగ్గు జలుబులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఆ దుమ్ము వల్ల డస్ట్ వల్ల మనకి తుమ్ములు జలుబు అవి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకనేసి నేను వారానికైతే 2 సార్లు తీసేసి వాషింగ్ మిషన్లో వేసేస్తానన్నమాట. ఇంకా అలా బెడ్షీట్ కూడా మడతేసి వేసేసాను కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను చెత్తలంతా తోసేసానండి. తోసేసి ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందనమాట. 3 అవుతుంది టైం అయితే మాత్రం. ఇక్కడ 3కి నేను ఇవన్నీ సర్దే లోపల 3 అయిపోయింది టైము. సరే ఇంకా సాయంత్రానికి ఉద్దివడ చేద్దాము అనేసి ఉద్దిపప్పు అయితే ఇక్కడ ఒక హాఫ్ కేజీ అయితే నానబెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. ఆ తర్వాత ఇంకా పాలు కూడా ఒక హాఫ్ లీటర్ కాంచి పెట్టేశాను అంటే ఇంకా నాకు మా ఆయనకి టీ అయితే పెట్టేసుకుంటాను. అలాగే పిల్లలకు కూడా ఇంకా అదే పనిగా అప్పటికప్పుడు కాంచి ఇవ్వాలంటే కష్టం అనేసి ఒకేసారి కాంచి పెట్టేశాను అంటే పిల్లలు వచ్చిన వెంటనే ఇంకా పౌడర్ వేసి పిల్లలకి ఇచ్చేయచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే ఇక్కడ పాలైతే కాంచి పెట్టేస్తూ ఉన్నాను. 3 అయిపోయిందనమాట టైం అయితే మాత్రం. నేను ఈ పనులన్నీ చక్కబెట్టుకునేసరికి 3 అయిపోయిందండి. ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా ఇల్లంతా తోసేసానమాట. 3 గంటలకే లేండి తోసింది. ఇవన్నీ ఇంకా హాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, సామాన్లు చూసారా, ఈ తొక్కలంతా తీసి పెట్టేశాను లేచి. ఇంకా ప్లేట్లలో ఉంటాయి కదా ఎండుమిర్చి, ఇంకా మామూలుగా తినేటివంతా తీసి అయితే ఒక కవర్లో పెట్టేశాను అనమాట. ఇంకా సామాన్లు క్లీన్ చేద్దాము అనేసి. సరే ఇంకా నేను సామాన్లు క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి ఇంకా ట్యూషన్ పిల్లలు అయితే వచ్చేస్తారు, ఎందుకులే అనేసి మామూలుగా బెడ్రూమ్లో నుంచి హాలు ఇంకా అలాగే వంట రూమ్ ఇదంతా అయితే క్లీన్ చేసుకునేసరికి నాకు ఒక 3/4 గంట అయితే పట్టిందనమాట. ఇంకా తర్వాత 4కి అండి ఇదిగో ఇంకా మాపు అయితే పెట్టేస్తూ ఉన్నాను. బాగా ఫ్లోర్ అయితే మాత్రం పెయింట్ వేస్తూ ఉంటారు కదా ఇంట్లో హాల్లో, దానివల్ల పెయింట్ మార్కులు అంతా అయిపోయాయి. మళ్ళీ పిల్లలు వస్తే ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇంకా వాళ్ళు రాకముందే క్లీన్ చేసేయాలి అనుకున్నాను. కానీ నేను క్లీన్ చేసేటప్పుడే పిల్లలు అయితే వచ్చేసారనమాట. సరేలే ఇంకా సామాన్లంతా అలాగే ఉండిపోయాయి. ఇంకా సాయంత్రం పిల్లలు వెళ్ళిన తర్వాత 6 గంటలకైతే క్లీన్ చేసుకుందాము అని అనుకున్నానండి. ఇంకా అలా సామాన్లు అట్లే ఉండిపోయాయి. ఇంకా నేనైతే వంట రూము, అలాగే హాలు, ఇంకా పూజ రూము ఈ 3 క్లీన్ చేసేసాను. ఆ తర్వాత గుమ్మం ముందు కూడా క్లీన్ చేసేసాను అనమాట. ముగ్గు అయితే వేయలేదు, మామూలుగా మాపు అయితే వేసేసానండి. ఇంకా ఆ తర్వాత పిల్లలైతే వచ్చి కూర్చునేసారు. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారనమాట. మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనకైతే టీ పెట్టిచ్చేసాను. మా పిల్లలైతే పాలు ఇస్తానమ్మా తాగండి అంటే, పాలు వద్దమ్మా మాకు అని చెప్పేశారనమాట. మా పాప మా బాబు అయితే కావాలంటే పొడి బౌల్లో వేసి ఇవ్వమ్మా తింటాము అనేసి మా బాబు అయితే అన్నారు. సరేలే అనేసి ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. ఇంట్లో అయితే కొండపై నుంచి తెచ్చిన లడ్లు అయితే ఉన్నాయన్నమాట, తిరుమల లడ్లు. ఇంకా ఆ లడ్డు అయితే బాబుకి ఇచ్చేసానండి. ఇంకా అదైతే తినేసాడు బాబు అయితే మాత్రం. పాప కూడా తినేసింది. ఇంట్లో యాపిల్స్ ఉన్నాయన్నమాట, ఇంకా అదైతే తినేసింది అనమాట పాప. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిపోయారనమాట. నేను కూడా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, ఇంకా టీ తాగేసాను. ఇంకా అదంతా మీతో షేర్ చేయలేదులేండి. ఇంకా ఆ తర్వాత సామాన్ క్లీన్ చేసుకుందాము అనుకున్నాను 6 గంటలకైతే. ఇంకా నీళ్లు రాలేదండి. ఇంకా అందుకనేసి గమ్మునైపోయాను. 6 గంటల నుంచి సైలెంట్గానే కూర్చున్నాను అనమాట మొక్కల దగ్గర అయితే కొద్దిసేపు కూర్చొని ఆ తర్వాత ఒక 7 గంటలకు 7:15కు అట్లా వాటర్ వచ్చేసాయి. అప్పుడైతే సామాన్లు క్లీన్ చేసేసి అలా మొత్తం పేర్చి పెట్టేశాను. హాల్లో కూడా ఇంకా మీకు తెలిసిందే కదా, గుండాలంతా హాల్లో పెట్టేశాను. ఇంకా దాంట్లో సరిపోలేదన్నమాట. ఒకరోజువే మళ్ళీ సామాన్లు అయితే, 2 రోజులు అయితే కాదండి. ఇంకా అలా నేనైతే అలా సామాన్ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ కూడా మొత్తం బర్నర్స్ అన్నీ తీసి పెట్టేశాను అనమాట. ఈలోపు మా తమ్ముడైతే వచ్చేసాడు. ఎందుకు అంటే ఇంకా నాకు ఇంతకుముందు మోనిటైజేషన్ అయిందండి. అది వాళ్ళు నోటీస్ అయితే పంపించారు, కానీ నేను చూసుకోలేదన్నమాట. అది నాకు తెలియలేదన్నమాట. దానివల్ల నేను పట్టించుకోలేదు. వాళ్ళు 45 డేస్ మనకు టైం ఇస్తారంట, ఆ పిన్ను పంపిస్తారంట వాళ్ళు, మనం చూసుకోకపోతే తీసేస్తారంట. అలా నాకైతే తెలియలేదు, సైలెంట్ అయిపోయాను. మళ్ళీ మా తమ్ముడికి చెప్తే తను, అక్క ఇలా 45 డేస్ మనకు టైం ఇచ్చారు, మనం పట్టించుకోకపోవడం వల్ల తీసేశారు అని చెప్పేశారు. ఇంకా ఆ పని అయితే చేసి ఇవ్వాలి అనేసి మా తమ్ముడైతే ఇంటికి వచ్చేసాడు. సరే కూర్చోరా, వడ చేస్తున్నాను తినేసి వెళ్దువు అని చెప్పాను. ఇంకా మా తమ్ముడైతే ఇంకా నాకైతే సెల్లు అదంతా చూశాడు. ఇంకా అది టైం అయితే పట్టేలా ఉందన్నమాట. మానిటైజేషన్ ఇంకా దాని ప్రాసెస్ అయితే పూర్తి అవ్వలేదన్నమాట. నేను ఇంకా నేను సింక్ అంతా క్లీన్ చేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకునేసరికి నాకు టైం అయితే 9 అయిపోయిందండి. 9 అయిపోయిందన్నమాట. సామాన్లు అంతా క్లీన్ చేసేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసి వంట చేసే టయానికి 9:30 అలా అయిపోయింది. 9:30కి ఇంకా మా బాబుకి మా ఆయనకి అందరికైతే వడలైతే పెట్టించేసాను. వడ ఇక్కడ టమాటా కర్రీ అయితే చేశానండి. టమాటా కర్రీ అనమాట. కొత్తగా ట్రై చేశానన్నమాట. మామూలుగా అయితే మనం ఉద్ది వడ చేస్తే ఆటోమేటిక్గా సాంబార్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మాకైతే మా పిల్లలకి సాంబార్తోనే అలవాటు అనమాట. ఇంకేది వేసి ఇచ్చినా కూడా దాంట్లోకి తినరు. ఇంకా టమాటా సాసు, సాంబారు లేదంటే టమాటా సాసు. ఇంకా సాంబార్ చేయాలంటే టైం పడుతుంది అనేసి నేను ఆల్మోస్ట్ అయితే ఈ మధ్య చేయకుండానే మానేశాను అనమాట. సరేలే అనేసి ఈ మధ్య గూగుల్ అయితే చూశాను, టమాటా కర్రీ అనమాట. అదైతే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. కాకపోతే మా ఆయన కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింటే ఇంకా బాగుండేది అనేసి అన్నారు. అలాగే మా బాబు అయితే అమ్మ చాలా బాగుంది, సూపర్గా ఉంది అనేసి అన్నాడు మా బాబు. నేను కూడా తిన్నానండి, చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. ఈసారి చేసేటప్పుడైతే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అలా మేమైతే తినేసి పడుకునేసాము. మా తమ్ముడు కూడా తినేసి వెళ్ళాడు. మా తమ్ముడికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట టమాటా కర్రీ అయితే. అలా మేము తినేసరికి 10:15 అయితే అయిపోయిందండి టైం అయితే మాత్రం. ఇంకా అందరైతే పడుకునేసారు. రేపు ఎగ్జామ్ ఉందమ్మా 5:30కి అలా అలారం పెట్టేసి అని చెప్పేసి మా బాబు మా పాప అయితే పడుకునేసారు. ఇంకా ఇక్కడ తీసుకున్న వస్తువులు అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. అందుకే ఒక చిన్న క్లిప్ అయితే తీసానమాట. సండే తీసుకున్నానండి ఈ వస్తువులు. కప్స్ అయితే తెచ్చుకున్నాను, టీ కప్స్ అనమాట. ఇంతకుముందు తీసుకున్నాను అనమాట. అవి చాలా పల్చగా ఉన్నాయండి, పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. అందుకనేసి మా పిల్లలు తీసుకున్నారు కదా కప్స్, వాటిల్లో అయితే టీ తాగుతూ ఉన్నాము. వాళ్ళు పాలు తాగడానికని తీసుకున్నారనమాట. సరేలే ఇంకా మనకు లేవు కదా అని చెప్పేసి వాటిల్లో తాగుతూ ఉన్నాము. అందుకనేసి ఈ కప్పులు అయితే తీసుకొచ్చుకున్నాను. ఎందుకు అంటే ఏదైనా ఒకటి కొనాలి అంటే ఏది వేస్ట్ చేయనండి నేను. అది యూస్ఫుల్లా కాదా అని చెప్పేసి అయితే ముందుగానే ఆలోచిస్తానన్నమాట. ఒక 100 సార్లు ఆలోచించి ఆ తర్వాత అయితే వస్తువులు కొంటూ ఉంటాను. అలా ఇక్కడ స్టీల్ బాక్స్లు అయితే 2 తీసుకున్నాను పిల్లల కోసము. ఎప్పుడన్నా మా ఆయన పులుసు తాలింపులు అవి చేసి పెట్టేటట్టయితే వాళ్ళకి ప్లాస్టిక్ బాక్సులు అయితే పెట్టేస్తూ ఉన్నాను. అందుకనేసి 2 స్టీల్ బాక్సులు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత చెట్లకి స్ప్రే చేయటానికి డబ్బా అయితే తీసుకున్నానండి. అది మామూలుగా బాటిళ్ళకు కూడా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట, లీటర్ బాటిల్స్కు అలా అనేసి అది తీసుకున్నాను. ఇక్కడ ఇది చూపిస్తున్నాను కదా, ఇది షాంపూ వేసి పెట్టేసుకుందాము అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య నేను షాంపూ ప్యాకెట్లు అయితే తెచ్చేసుకుంటూ ఉన్నానండి. ఆ ప్యాకెట్లు అయితే తీసుకొని పోయి మనం బాత్రూంలో పడేసేదానికన్నా ఇలాంటి డబ్బా అయితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. ఇదన్నమాట ఇవాళటి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి.